సోమవారం రోజున సద్దుల బతుకమ్మ పండుగను నిర్వహించుకోవాలని సుల్తానాబాద్ పురోహిత సంఘం పిలుపునిచ్చింది. ఈ మేరకు పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ పట్టణంలోని శ్రీ వేణుగోపాల స్వామి ఆలయంలో పురోహిత సంఘం ఆధ్వర్యంలో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ నెల 29 సోమవారం రోజున సద్దుల బతుకమ్మ పండుగను నిర్వహించుటకు పురోహిత సంఘం ఆధ్వర్యంలో నిర్ణయించడం జరిగిందని, భక్తులందరూ గమనించి పండుగను సుఖశాంతులతో జరుపుకోవాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో సుల్తానాబాద్ మండలంలోని పురోహితులు తదితరులు పాల్గొన్నారు.
ప్రియ భగవద్బంధువులందరికీ కూడా అనేక అనేక మంగళాశంసలు తెలియజేస్తూ, స్థానిక సుల్తానాబాద్ గ్రామంలో గ్రామ పుర ప్రజలందరికీ కూడా పురస్కరించుకొని ముందుగా సద్దుల బతుకమ్మ మరియు విజయదశమి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. మీ అందరికీ కూడా అనేక అనేక ఆశీర్వచనాలు కూడా తెలియజేయడం జరుగుతుంది. మనకు అనాదిగా వస్తున్నటువంటి సనాతన ధర్మంలో ఈ సద్దుల బతుకమ్మ అనేది మన తెలంగాణ వాస్తవ్యులకు చాలా విశిష్టమైంది. అదేవిధంగా దసరా కూడా చాలా ఎంతో పెద్ద ఎత్తున జరుపుకోవడం జరుగుతుంది. అలాంటి సద్దుల బతుకమ్మ విషయం లోపల చాలా చాలా కాంట్రవర్సీలు వస్తున్నాయి. జనాలందరూ కూడా ఏ రోజు సద్దుల బతుకమ్మ చేసుకోవాలని చెప్పేసి సందిగ్ధంలో ఉంటున్నారు. దాన్ని పురస్కరించుకొని గ్రామ పుర ప్రముఖులు, అదేవిధంగా పురోహితులు, అర్చకులు అందరూ కూడా ఈ దేవాలయం లోపల స్థానిక శ్రీ వేణుగోపాల స్వామి సాంబశివ దేవాలయాలలో ఒక మీటింగ్ ఏర్పాటు చేసుకొని దీన్ని ప్రజలందరూ కూడా ఆమోదించే విధంగా దాన్ని తీర్మానం చేసుకోవడం జరిగింది. కావున ప్రజలందరికీ కూడా తెలియజేయనిది ఏమనగా, తేదీ 29/9/2025 సోమవారం రోజున సద్దుల బతుకమ్మ జరుపుకోవాల్సిందిగా కోరుచున్నాం. అదేవిధంగా తేదీ 2/10/2025 గురువారం రోజున విజయదశమి పర్వదినాన్ని చేసుకోవాల్సిందిగా భక్తులందరికీ కూడా, పుర ప్రజలందరికీ కూడా తెలియజేయడం జరుగుతుంది. అయితే మనకు అనాదిగా కూడా 9 రోజులు మాత్రమే సద్దుల బతుకమ్మ చేయడం జరిగింది. దీనికి దుర్గాష్టమితో ఎలాంటి శాస్త్రసమ్మతమైన విషయాలు లేవు. కావున ఇది కేవలం లౌకికాచారం, ప్రాంతీయ ఆచారంగానే భావించి 9 రోజుల సద్దుల బతుకమ్మను మనకు పెత్రమాస నుంచి మొదలుకొని 9వ రోజు ఎప్పటికైతుందో ఆ రోజుకే సద్దుల బతుకమ్మ చేసుకోవడం ఆనవాయితీగా వస్తుంది. కనుక పుర ప్రజలందరూ కూడా దీన్ని గమనించి రేపు అనగా 29వ తేదీ సోమవారం రోజునే సద్దుల బతుకమ్మ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాం. జై శ్రీమన్నారాయణ.
భక్తులందరికీ కూడా ఈ పర్టికులర్స్ అన్ని కూడా ఒకసారి చెప్తున్నాం, వినండి. తేదీ 29/9/2025 సోమవారం సద్దుల బతుకమ్మ. తేదీ 30/9/2025 మంగళవారం దుర్గాష్టమి. తేదీ 1/10/2025 బుధవారం మహర్నవమి ఆయుధ పూజ. తేదీ 2/10/2025 గురువారం విజయదశమి జరుపుకోవాల్సిందిగా. అదేవిధంగా రాబోయేది విజయదశమి తర్వాత వచ్చే దీపావళి కూడా పురస్కరించుకొని తేదీ 19/10/2025 ఆదివారం ధనత్రయోదశి, ధన్తెరాస్ అంటారు. అదేవిధంగా 20/10/2025 సోమవారం మంగళహారతులు, ధనలక్ష్మి పూజలు, దీపావళి పండుగ జరుపుకోవాల్సిందిగా కోరుచున్నాం. తేదీ 21/10/2025 మంగళవారం కేదారేశ్వర వ్రతాలు చేసుకోవాల్సిందిగా కోరుచున్నాం. భక్తులు దీన్ని గమనించవలసిందిగా కోరుచున్నాం.